Hi friends, welcome to our channel Vizag real estate T V. Friends, ఇప్పుడు మనం చూస్తున్నాం Shri Veer Viveka red sandal and agro farms producer company limited. అయితే ఈ యొక్క ఎస్వివిసి ఈ కంపెనీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి రెడ్ శాండిల్ ప్లాంటేషన్ అనేది చేయడం జరుగుతుంది. అంటే మీకు తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాన్ని పొందడానికి మన ఎస్వివిసి యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే మొదటిగా మూడు వెంచర్లు అనేది ఈ యొక్క దిగ్విజయంగా పూర్తి చేసుకొని ఇప్పుడు ఫోర్త్ వెంచర్లోకి అడుగుపెట్టి ఉండి ఉన్నది. మొదటిదిగా గాయత్రి వనం వన్ ఫిఫ్టీ సిక్స్ ఏకర్స్, ఇది చల్లగిరిగిల, మరియు గాయత్రి వనం టూ సెవెంటీ ఏకర్స్లో గురువాజీపేట, మరియు గాయత్రి వనం త్రీ ఫైవ్ హండ్రెడ్ ఏకర్స్లో ఇది చీర్ల దిన్నె, గాయత్రి వనం ఫోర్ ప్రజెంట్ ప్రస్తుతం జరుగుతున్నది వన్ ఫిఫ్టీ ఏకర్స్లో వెలిగండ్ల మండలం, ఇది ప్రకాశం డిస్టిక్గా వస్తున్నది. మీకు కనిగిరికి దగ్గరగా ఉండి ఉన్నది. మీకు హండ్రెడ్ రెడ్ శాండిల్ ట్రీస్ని మీకు ప్లాంటేషన్ చేసి మరియు ఈ యొక్క ట్వంటీ ఫైవ్ సెంట్స్ అంటే మొత్తం కూడా ట్వెల్వ్ టెన్ గజాలుగా వస్తుంది. మీకు ఈ యొక్క ఒక్కొక్క గజం ధర వచ్చేసరికి మీకు నాలుగు వందల తొంభై ఆరు రూపాయలకైతే పడుతుంది. అయితే మీకు మొత్తం కూడా మీ పర్యవేక్షణలోనే మొత్తం కూడా ఈ యొక్క ప్రాసెస్ అనేది జరగడం జరుగుతుంది. మీరు వన్ బి అడంగల్లో ఈ యొక్క పేర్లు కూడా నమోదు చేసి ఇవ్వడం జరుగుతుంది. మరియు ఈసీలో కూడా మీకు ఇస్తున్నటువంటి ఆ యొక్క ట్వంటీ ఫైవ్ సెంట్స్లో ఈ యొక్క హండ్రెడ్ ఎర్రచందనం మొక్కల్ని నమోదు చేస్తూ తక్కువ పెట్టుబడి మరియు ఎక్కువ లాభాలు మీరు పొందే విధంగా మన యొక్క ఎస్వివిసి యొక్క గ్రూప్ యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే ఈ యొక్క టూ ఇయర్స్ మీకు ఈఎంఐ ఫెసిలిటీ కూడా ఈ యొక్క ఎస్వివిసి కంపెనీ వారు మీకు అందుబాటులోనే ఉంచి ఉన్నారు. మరియు మనకి మెయిన్గా వాటర్ ఫెసిలిటీ వచ్చేసరికి ఈ యొక్క రెడ్ శాండిల్ ప్లాంటేషను మొక్కలకి డ్రిప్ ద్వారా మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ఈ యొక్క వాటర్ ఫెసిలిటీ అనేది అందుబాటులోనే ఉండి ఉన్నది. మనకి ఈ యొక్క వన్ ఫిఫ్టీ ఎకర్స్ కూడా డైమండ్ ఫెన్సింగ్ అయితే వేసి ఉన్నది. మరియు సోలార్ పంప్ సెట్, అదేవిధంగా మీకు సిక్స్త్ ఇయర్స్ నుంచే మీకు గన్ మ్యాన్ సెక్యూరిటీ కూడా అందుబాటులోనే ఉంటుంది. అయితే మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా సీసీ కెమెరా పర్యవేక్షణలో ఉంటుంది. ఎస్వివిసి వారు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మరియు మిడిల్ క్లాస్ పీపుల్కి ఈ యొక్క ఎస్వివిసి గ్రూప్ వారు ఈ యొక్క ఫెసిలిటీ అనేది పెట్టి ఉన్నారు. ఈ యొక్క ట్వంటీ ఫైవ్ సెంట్స్ కూడా ఒక యూనిట్గా చేసి మీకైతే ఇవ్వడం జరుగుతుంది. మీకు రిజిస్ట్రేషన్స్ కూడా చేసి మీ యొక్క పర్యవేక్షణలోనే మీకు అందించడం జరుగుతుంది రిజిస్ట్రేషన్ చేసి. అయితే మీకు హండ్రెడ్ పర్సెంటేజ్ క్లియర్ డాక్యుమెంట్స్ కలిగినటువంటి ఈ యొక్క ప్రాపర్టీగా ఉండి ఉన్నది. మీకు ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. అనుకుంటే మన ఛానల్ యొక్క మెయిల్ ఐడికి మెయిల్ చేయండి.
మరియు మీకైతే ఆ యొక్క డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే మొత్తం క్లియర్గా డీటెయిల్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరికి ఈ యొక్క ఎస్వివిసి గ్రూప్ వారు ఈ యొక్క రెడ్ శాండిల్ ప్లాంటేషన్ ఎవరన్నా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, మీ ఫ్రెండ్స్, మీ బంధువులు ఎవరైనా ఉండి ఉన్నట్లయితే మీకు తెలియపరచండి. వాళ్ళకి తెలియపరిచి ఈ యొక్క గ్రూప్ సివిసి వారు చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రాజెక్ట్ని అయితే మీరైతే ముందుకు తీసుకెళ్ళవలసిందిగా కోరుచున్నాను. Thank you for watching my dear subscribers and viewers.